మన మంగాపురం తండా గ్రామ పెద్దలకు నమస్కారములు. ఈ పాట పెద్దవారు వినాల్సిందే. మౌనంగానే ఎదగమని మొగ్గ నీకు చెబుతుంది, ఎదగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురే కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొగ్గ నీకు చెబుతుంది, ఎదగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది. దూరమెంత ఉందని దిగులు పడకునేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంత ఉందని బాధపడకునేస్తమా, బాధలెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది, విసుకే చెందగ కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనందనిధి ఉన్నది, కష్టాలు వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొగ్గ నీకు చెబుతుంది, ఎదగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది. పిడికెలే బిగించగా చేతి గీత మార్చుకో, మార్చలేదు ఏమీ లేదని గుర్తుంచుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తారు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే కదలించిన నీ సంకల్పానికి ఆవరి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకు ఆది నీవు కావాలి, అంతులేని చరితలకు ఆది నీవు కావాలి. మౌనంగానే ఎదగమని మొగ్గ నీకు చెబుతుంది, ఎదగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురే కనిపిస్తుంది, కొత్త చిగురే కనిపిస్తుంది.
మన మంగాపురం తండా గ్రామ పెద్దలకు నమస్కారములు. ఈ పాట పెద్దవారు వినాల్సిందే. మౌనంగానే ఎదగమని మొగ్గ నీకు చెబుతుంది, ఎదగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురే కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొగ్గ నీకు చెబుతుంది, ఎదగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది. దూరమెంత ఉందని దిగులు పడకునేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంత ఉందని బాధపడకునేస్తమా, బాధలెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది, విసుకే చెందగా కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనందనిధి ఉన్నది, కష్టాలు వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొగ్గ నీకు చెబుతుంది, ఎదగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది. పిడికెలే బిగించగా చేతి గీత మార్చుకో, మార్చలేదు ఏమీ లేదని గుర్తుంచుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తారు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే కదలించిన నీ సంకల్పానికి ఆవరి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకు ఆది నీవు కావాలి, అంతులేని చరితలకు ఆది నీవు కావాలి. మౌనంగానే ఎదగమని మొగ్గ నీకు చెబుతుంది, ఎదగిన కొద్దీ ఒదగమని అద్దమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురే కనిపిస్తుంది, కొత్త చిగురే కనిపిస్తుంది.